తిరుపతి జిల్లా నాయుడుపేట ఏటి పండుగలో మూడవ రోజు ఏడాది పండుగతో సంక్రాంతి సంబరాలు ముగిశాయి. పండుగకు ముఖ్య అతిథులుగా సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ మంత్రి పరుసా వెంకటరత్నం, మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలతో పాటు నాయుడుపేట పట్టణ ఉమ్మడి ప్రభుత్వం నాయకులు హాజరయ్యారు. జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్ టీం పలువురును ఆకర్షించింది. ఎన్నడూ లేని విధంగా ఏటి పండుగకు ఖర్చయిన నిధులను ఫ్లెక్సీలో పొందుపరిచి శ్వేతపత్రం వదలడం పట్ల పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అసౌకర్యం, శాంతి భద్రతల విషయంలో కష్టించి పనిచేసిన అధికారులు, మున్సిపల్ కమిషనర్ ఫజుల్లా, డీఎస్పీ చెంచుబాబు, సీఐ జాబీలను పలువురు కొనియాడారు.
మన వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ అండ్ అలాగే ఇంకా చాలా చాలా స్కిట్స్ కూడా రెడీగా ఉన్నాయండి. సో మరి ఏమంటున్నానండి జబర్దస్త్. ఓకే, ఏఎంసీ
పున్నమరెడ్డి మధురెడ్డి గారు
ఒకసారి గట్టిగా Reddy Madhu Reddy, general trust chairman గారు.
సార్ సార్ని వేదికని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మాజీ పార్లమెంట్ గౌరవులు పెద్దలు అయినటువంటి ఎక్స్ ఎంపీ మరియు ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి.
అండ్ గౌరవ.
తక్కువ అని చెప్పని ఇక్కడికి తీసుకొచ్చి మాకు కూడా పండగ చూపించాలని చెప్పని ఇవాళ ముందుకు ఇచ్చేసినటువంటి మన ప్రవీణ్ కావచ్చు, అట్లాగే రాజేష్ కావచ్చు, సెవెన్ ఎయిటీ సిక్స్ కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్, కళా పోషణ అన్నీ ఉన్నటువంటి నా సోదరులు భవిష్యత్తులో ఇంకా ఎత్తు ఎదగాలని చెప్పని నేను కోరుకుంటూ ఉన్నాను.
ఇవాళ ఇక్కడికి విచ్చేసిన స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ కూడా, అలాగే మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ వాకాటి నారాయణ రెడ్డి గారికి, ఎక్స్ మినిస్టర్ వెంకట రత్నం గారికి, పరసారత్నం గారికి, అలాగే విజయభాస్కర్ రెడ్డి గారికి, మండల అధ్యక్షులు చంద్రారెడ్డి గారికి, జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ గారికి, నెలవల రాజేష్ గారికి, తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, మధురెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, కూటమి నాయకులందరికీ పేరు పేరున, అలాగే నాయుడుపేట ప్రజలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరోసారి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మనకు జూన్ నాలుగో తారీఖు ఏ రోజైతే రిజల్ట్ వచ్చి మన ప్రభుత్వం ఫామ్ అయిందో ఆ రోజే మనందరికీ కూడా పండుగ వచ్చింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్, అభివృద్ధి వైపు అలాగే సంక్షేమం వైపు రెండు సమపాలనలో రాష్ట్రం మొత్తం తీసుకెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అనుకునేది ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ పేదరికం ఉండకూడదని. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే, ముఖ్యమంత్రి అయిన తర్వాతే మనకు ఇండస్ట్రీస్ కూడా మన రాష్ట్రానికి రావడానికి ఇటువైపు అడుగులేస్తున్నాయి.
ఈవిడ ఫోన్ నెంబర్ తీసుకుంటే ఫైమా కాదు మటన్ కొట్లో ఖైమా కొట్టుడు కొడుతుంది. సరే, ఏం చేస్తున్నాం ఇంతసేపు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మ, నాకు ఒక విషయం అర్థం కాదు, మీ ఆడాళ్ళు ఎందుకమ్మా మేకప్ వేసుకుంటారు?
మా ఆడాళ్ళు మేకప్ వేసుకున్నది మీ అబ్బాయిలకు అందంగా కనిపించడం కోసం కదండి.
వైన్ షాప్కి వెళ్ళి నైన్ వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందం కనపడుతుంది. చెప్పండి రా.
ఏమండి మీరు తాగొచ్చారా?
ఏంటి? అవును, తాగొచ్చా.
ఏమండి మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
మీ ఆడాళ్ళు మేకప్లు మానేస్తే నాయుడుపేటలో నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టొచ్చు. ఇది ఎవరికైనా చెప్పావా?
తాగడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా?
తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
ఒక్కటి చెప్పండి.
తాగినోడిని ఎవడు అప్పు అడగడు, ఎందుకంటే ఈడు అప్పులు చేసుకొని తాగుతుంటాడు.
ఎందుకు? ఇంకా
తాగినోడికి ముసలితనం రాదు, తాగి తాగి మధ్యలోనే పోతాడు కదా.
ఎందుకు? ఇంకా
ముఖ్యంగా గుర్తుపెట్టుకో, ఎవడి ఇంట్లోనైనా దొంగతనం జరుగుద్దేమో కానీ తాగినోడి ఇంట్లో దొంగతనం జరగదు.
ఎందుకు?
ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతుంటాడు కదా.
ఏమండి అదంతా కాదు కానీ ఫస్ట్ నైట్ రోజు ఎవడన్నా తాగొస్తాడా అండి చెప్పండి?
అంటే వేరే వాళ్ళతో అయితే తాగడం కానీ నిన్ను చూసా ఖచ్చితంగా తాగాలనిపించింది.
ఎందుకండి ఫస్ట్ నైట్ అంటే టెన్షన్ వచ్చిందా?
ఫస్ట్ నైట్ ఏం టెన్షన్ కాదు, అది నాకు ఫస్ట్ టైం.
కానీ తేలేదు తేలేదు కానీ ఇలా వెళ్తే సూళ్ళూరుపేట వస్తుందా?
ఆధార్ కార్డు తీ బయటికి, నువ్వు పిల్లోడు పెద్దోడు తెలియాలి ఫస్ట్. ఇలా వెళ్తే సూళ్ళూరుపేట రాదు, సంకరాకిపోతావు, నాయుడుపేట వస్తుంది.
మరి అబ్బా, ఎవరండి ఈ చక్కని చుక్క?
మీ అక్క సోనాలి నేను సత్తుపింది నొత్తుంది.
పేరేంటి? బిడ్డ.
ఏం కావాలరా నీకు?
మీ ఆవిడని చూస్తుంటే చిన్న కవిత వస్తుందండి.
దాని ముఖం చూస్తే నాకు తక్కువ వస్తుంది, వీడికి కవిత వస్తుందంట. చెప్పరా, అందరూ వింటారు.
నీ అడుగులో నా అడుగు, నీకోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, వెళ్ళి దాని మూతి కడుగు. ఏం కావాలరా నీకు? ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు?
కాదండి, నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా.
ఏంటి పెళ్లి చూపులా? రెండు మంచి విషయాలు చెప్తారా? అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారు వాళ్ళు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ పెడతా అంటే కార్ అడుగు.
ఓకే, అమ్మాయిలు ఇస్తా అంటే
వాళ్ళ అమ్మని అడుగు.
నీకు ఎవరిదా పిల్లలు ఇస్తున్నారు? ఏముందని ఇస్తారు నీకు?
సార్ లోపల మంచి మనసు ఉంది సార్.
మనసు ఉంటే మూడు రోజులు ఉంటుంది, మ్యాటర్ ఉంటే జీవితాంతం ఉంటుంది.
సరే కానీ మీ ఆయన జుట్టు బాగుంది, ఏం పడుతుంది?
అమ్మ, ఆడవాళ్ళందరికీ ఒక విషయం, జుట్టు ఊడిపోతుందని బాధపడతారు. పైమా జుట్టు మొన్నటిదాకా ఎంత ఉండేది తెలుసా?
ఎంత?
ఇంట్లో చీపురు లేదు, జుట్టుతోనే ఊడ్చేది ఇలాగ.
పని మనిషా?
ఆ మున్సిపాలిటీ వాళ్ళు చూసి రోడ్లు కూడా ఊడిపించారు దీంతో, నా జుట్టుతోని. అంత పొడుగు జుట్టు. మా కాలనీ వాళ్ళందరూ బట్టలు ఆరేసుకునేవారు దీని జుట్టు మీద, జడ మీద. కాకపోతే ఈ మధ్యన సీలింగ్ ఫ్యాన్ తగిలి దానికి పోయింది. కానీ ఇంత ఒత్తైన జుట్టు రావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్తారు.
Okay okay.
Please go. అమ్మా అంటే పిల్లలు ఇక్కడ అమ్మా నన్ను పిలిస్తే వంద పిలుస్తుంది ఏంటి?
ఏయ్.
చామర కర్ణ విలంబిత సూత్ర.